Nandyal పట్టణంలో గుర్తు తెలియని దొంగల ముఠా చేసిన చోరీ యత్నం పోలీసులను, స్థానికులను టెన్షన్ పెట్టింది. ఇంట్లో నగదు, డబ్బు అంతా సేఫ్గా ఉన్న దొంగతనానికి వచ్చిన దొంగలు మరేం ఎత్తుకెళ్లినట్లు అని ఆశ్చర్యానికి గురిచేసింది. Nandyal పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్లో దొంగతనం వెలుగులోకి వచ్చిన ఈ సంఘటన కలకలం రేపింది. వివరాల్లోకి వెళితే Nandyal పట్టణంలోని స్థానిక సాయిబాబా నగర్లో నివాసం ఉంటున్న బాలస్వామి, వెంకటలక్ష్మి దంపతులు 30వ తేదీ హైదరాబాద్కు వెళ్లారు. తిరిగి 7వ తేదీ రాత్రి ఇంటికి రావడం జరిగింది. అయితే తలుపులు తెరిచి ఉండటం చూడటంతో దొంగలు పడ్డారని ఇంటి తలుపులను పరిశీలించగా తాళం పగలగొట్టున్నట్లు గుర్తించారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు అన్ని గదులను జల్లెడ పట్టి ఇల్లంతా చిందరవందర చేసినట్లు గుర్తించారు. ఇంట్లో ఏమీ చోరీ కాకపోవడంతో కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఖరీదైన ఇంటిని టార్గెట్ చేసుకున్న దొంగలు ఇంట్లో మరేమైనా ఎత్తుకెళ్లారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దొంగల ఆనవాళ్ల కోసం తనిఖీలు చేస్తున్నారు. ఈ సంఘటన Nandyal Saibaba నగర్లో కొన్ని గంటల సేపు కలకలం రేపింది.
తెచ్చుకున్న జీతం మాకే సాలదు.
4 లోపల 12:30, 1 గంట నుంచి 4 లోపల జరుగుతాయి. ఆ మధ్యకాలం
అదేలే, ఆ టైంలో ఇప్పుడు జరుగుతుంటాయి.
ప్రతి ఇంట్లో బుక్ పెట్టుకోవాలి, గురక వచ్చి సైన్ పెట్టిపోతుంది మొత్తం ఆయన డ్యూటీ చేస్తున్నాడు.
మన ఉందిలే. కానిస్టేబుల్ వస్తారంటే నైటు సంతకం చేసుకుంటారు.
అవును, పోయి మీ పేరు గిరా చెప్పేసి రాపిచ్చేసి ఏం జరగలేదని ఆల్రెడీ మేము ఫోటోలు పంపించాము. ఒకసారి పోయి కలిసేసి రాపిచ్చేసి వచ్చేసినారంటే అయిపోయింది.
ఓ పని చేయండి సార్, మీరు ఓ మూలన పెట్టాడు చిన్నది 1000 రూపాయలు.
రెండు పెట్టుకోండి, రైట్ లైన్ ఒకటి కెమెరా, క్రాస్ సైడ్ ఒకటి పెట్టుకున్నారంటే మీకు సేఫ్టీ ఉంటుంది.
సందులో. అవును.
మీ సెల్కి అటాచ్ చేసుకున్నారనుకో, డైరెక్ట్ మీరు ఆడ నుంచే చూసుకోవచ్చు కెమెరా ఏమి ఎక్కడ మనం వచ్చినారా లేదా ఏం కదా అని. అదే కాకుండా మీ ఏరియాలో ఎవరన్నా వచ్చినా కూడా దాన్ని మనము ఇది సేవ్ చేసినట్టునే అవుతుంది.
యాడికి పోయినారు మీరు అసలు?
మేము హైదరాబాద్ ఊరికి పోయింటిమి.
ఎప్పుడు?
మన పోయిన నిన్న శనివారం కాక అట్ట శనివారము, శుక్రవారం నైట్ ఎక్కింటిమి, పోయినాము. ఇంకా నిన్న ఆదివారం నైటు 10, 10:30కి ఇంటికి వచ్చినాము. వచ్చి చూస్తే కల్లా ఇక్కడ అది పోయింది. ఇంకా పోయి ఆ గేటుకు తాళం తీసుకున్నాము. ఈ మెయిన్ గేట్ చూస్తే తీసినారు, దొంగలు పడినారు అనుకున్నాం. మా రాత్రి ఇంక 11 అయింది, ఎవరికి చెప్పాలని మరసంగా ఉన్నాము. ఇంకా తర్వాత ఇంకా పొద్దున అందరికి చెప్పినాం, మా వాళ్ళకు అందరికీ, మీ పోలీసు వాళ్ళకు.
ఏమేమి పోయినాయి?
ఏం పోలే, ఏం పోలే, డబ్బులు గిబ్బులు ఏం పోలే.
డబ్బులు కానీ బంగారం,
బంగారు లేదు. తెచ్చిన జీతం ఒక 9,000 వస్తే మాకు ఇంటికే సరిపోతుంది. బంగారం ఇంకా పెట్టుకునేటివి ఇంకా అవే, ఇంక అంత తప్ప ఏం లేదు. మా కాడ అంటే ఏం పెద్దగా ఏం లేదు. పెద్ద ఉద్యోగస్తుడు కాదు, ఊరికే మా ఏం లేదు.
క్యాష్ గిష్ ఏమైనా అయిందా?
పెద్ద ఉద్యోగస్తుడు కాదు, అమ్మ నార్మల్గా తెచ్చుకుంటున్నాం, తింటున్నాం అంతే. ఏమంటే ఇల్లు ఒక్కటి కట్టుకున్నాం, అది ఒక్కటే, ఇంకా ఏం లేదు.
ఏం జరిగింది అసలు విషయం? ఎప్పుడు ఊరికి వెళ్ళారు?
మేము ఊరి 30 తారీఖు ఊరికి వెళ్ళాం సార్. నైటు నిన్న నైట్ 10:30కు వచ్చినాము. నిన్న 7వ తారీఖు కదా, 10:30కు వచ్చినాము. వచ్చి చూస్తే మెయిన్ గేటు తాళం వేసి ఉంది. లోపలి గేట్ వేసేసి పగలగొట్టేసినారు. లోపల బీరువాలు మొత్తం తీసేసినారు. మొత్తం బట్టలు గిట్టలు అంతా తీసేసినారు. కాకపోతే ప్రస్తుతానికి అమౌంట్ బంగారు ఏం లేదు కాబట్టి ఏం పోలేదు. కంప్లైంట్ ఇవ్వాలా అనే ఉద్దేశంతో మేము కంప్లైంట్ ఇస్తున్నాం సార్.
ఏం లేదు, ఆ రూమ్లోనే.
అట కాదు.
జరుగుతుంటాయి.
ప్రతి ఇంట్లో బుక్ పెట్టుకోవాలి, గూర్ఖా వచ్చి సైన్ పెట్టిపోతుంది. అప్పుడు ఆయన డ్యూటీ చేస్తున్నాడు.
3-4 నెలల్లో ఉందిలే. కానిస్టేబుల్ వస్తారంట నైటు, సంతకం చేసుకుంటారు.
పోయి మీ పేరు గిరా చెప్పేసి రాపిచ్చేసి ఏం జరగలేదని ఆల్రెడీ మేము ఫోటోలు పంపించాము. ఒకసారి పోయి కలిసేసి రాపిచ్చేసి వచ్చేసినారంటే అయిపోయింది.
ఓ పని చేయండి సార్, మీరు ఓ మూలలు పెట్టాడు చిన్నది 1000 రూపాయలు.
రెండు పెట్టుకోండి, రైట్ లైన్ ఒకటి కెమెరా, సైడ్ ఒకటి పెట్టుకున్నారంటే మీకు సేఫ్టీ ఉంటుంది.
సందులో. అవును.
మీ సెల్కి అటాచ్ చేసుకున్నారనుకో డైరెక్ట్ మీరు ఆడ నుంచే చూసుకోవచ్చు కెమెరా ఏమి ఎక్కడ మనం వచ్చినారా లేదా ఏం కదా అని. అదే కాకుండా మీ ఏరియాలో ఎవరన్నా వచ్చినా కూడా దాన్ని మళ్ళీ మనము ఇది సేవ్ చేసినట్టునే అవుతుంది.
యాడికి మీరు అసలు?
మేము హైదరాబాద్ ఊరికి పోయింటిమి.
ఎప్పుడు?
మన పోయిన నిన్న శనివారం కాక అట్ట శనివారము, శుక్రవారం నైట్ ఎక్కింటిమి, పోయినాము. ఇంకా మరి నిన్న ఆదివారం నైటు 10, 10:30కి ఇంటికి వచ్చినాము. వచ్చి చూస్తే కల్లా ఇక్కడ అది పోయింది. ఇంకా పోయి ఆ గేటుకు తాళం తీసుకున్నాము. ఈ మెయిన్ గేట్ చూస్తే తీసినారు, దొంగలు అన్నారు అనుకున్నాం. మా రాత్రి ఇంక 11 అయింది, ఎవరికి చెప్పాలని మరసగున్నాం. ఇంకా తర్వాత ఇంకా పొద్దున అందరికి చెప్పినాం మా వాళ్ళకు అందరికీ. మీ పోలీసు
ఏమేమి పోయినాయి?
ఏం పోలే, ఏం పోలే.
డబ్బులు కానీ?
డబ్బులు గిబ్బులు ఏం పోలే.
బంగారం?
బంగారు లేదు. తెచ్చిన జీతం ఒక 9.
Ramani multi speciality dental hospital.
పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫారూక్ గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు, వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకర పళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.